ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరము ద్వితీయ స్కంధము. శ్రీ శుకుడు శుకమహర్షి పరీక్షిన్మహారాజుకి ఏడు రోజులలో ఏ విధంగా తరించగలడో ఆ ప్రబోధాన్ని ప్రబోధించుతూ ఉన్నాడు. బహురూపాయ వాఖాతి మాయయా బహురూపయ రమమానో గుణేశ్యస్య మమాహామితి మన్యతే. వివిధ రూపములు గల మాయ వలన ఆ ఆత్మ వివిధ రూపములు కలిదిగా తోచుచున్నది. మరియు దాని గుణములందు ప్రవర్తించుచున్నప్పుడు ఇది నేను, ఇది నాది అని ఈ ప్రకారముగా తలంచుచున్నది. వివిధ రూపములు గల మాయ వలన ఆ ఆత్మ వివిధ రూపములు గలదిగా తోచుచున్నది. ఇక్కడ ఒక రూపకము, అనేక రూపకాలు, ఇవన్నీ కూడా దేని వలన మనకే తయారవుతూ ఉన్నాయి అంటే, మొట్టమొదట మనం ఏమనుకుంటూ ఉన్నాము అనుకుంటూ ఉంటాము అంటే, మనం కంటితోటి చూసే బయట ప్రపంచములో ఒకదానికంటే ఒకటి ప్రత్యేకతగా ఉంది కదా, ఈ ప్రపంచములోనే అనేక రకాలుగా గోచరించుతూ వస్తువులు ఉండయి అని మనం అనుకుంటూ ఉంటుంటాం. కానీ వీటన్నింటికీ మూల కారణం అసలు ఏంటిదంటే, ఈ వాస్తవమైన సమస్థితి యందు ఆత్మ యొక్క స్వరూపం అంటే సమంగా ఉండే యొక్క స్థితే ఆత్మ యొక్క స్వరూపం. అటువంటి సమస్థితినందు ఈ నేను అని ముందు మన శరీరంతో ఈ నేను అని శరీరమే అంత మట్టికే నేను అనే భావన మన విడబడింది అని మనం ఎవరం కూడా ఇక్కడ గుర్తెరగం. ముందు మూల కారణం ఎవరయ్యా అంటే శరీరమే నేను అనుకున్న యొక్క భావనే ఈ అనేకత్వానికి మూలం అన్నమాట. ఎప్పుడైతే నేనని ఈ ఆత్మస్వరూపంలో నుంచి దిగజారి ఒక ప్రత్యేకతని సంతరించుకున్నామో ఆ ప్రత్యేకత కానించి ఇక నీవు అని నాది అని ఈ అనేకమని అక్కడి నుంచే మనకి గోచరించుతూ ఉన్నాయి అన్నమాట. దానితోటి ఇదే ఈ మాయ అంటే.
మరి ఈ మాయా స్వాభావికములు మాయ వలన ఆ ఆత్మ వివిధ రూపములుగా, మరి ఒకే రూపకంగా ఉండ యొక్క ఆత్మస్వరూపము ఈ నేను అని విడబడ్డ యొక్క ఏ భావన అయితే ఉన్నదో, ఏ అహంకారం అయితే ఉన్నదో, ఆ అహంకారంతో విడబడ్డ యొక్క భావనే ఇక్కడ ఈ అనేకత్వంగా మనకు గోచరించుతూ ఉన్నది. అయితే వాస్తవికంగా ఇది గోచరించక తలకే మనకి అనేకంగా గోచరించక తలకే ముందుండ స్వరూపము ఆత్మ యొక్క స్వరూపమే. అయితే అక్కడ ఉన్నది ఆత్మస్వరూపమే అయితే మనకి ఏ విధంగా కనపడుతూ ఉన్నది? ఆ ఆత్మస్వరూపమే అనేకంగా మనకి గోచరించుతూ ఉన్నది. ఇది ఏ విధంగానూ అంటే మనకి ఒక అద్దములో మనకి ఎటువంటి కాగితం అంటూ పెడితే మనకి ఆ కాగితం యొక్క రంగే మనకు కనపడుతూ ఉంటుంది. ఒక లైట్కి ఆ ప్రకాశానికి ఏ రక తెల్ల కాగితం కానీ మనం అంటించాము అంటే తెల్లగా కనపడుద్ది. అదే ఎరుపు కాగితం కానీ అంటించామంటే ఎర్రగా కనపడుతూ ఉంటుంది. పచ్చ కాగితం కానీ అంటించామంటే పచ్చగా కనపడుద్ది. అట్లాగే ఈ ప్రపంచం మొత్తం కూడా ఇన్ని రకాలుగా ఎందుకు మనకు కనపడుతుంది? ఒకే ఆత్మస్వరూపమైతే ఇన్ని రకాలుగా ఎందుకు కనపడుతూ ఉన్నది అంటే దీనికి కారణం మొదట నేను అనే ఈ అహంకారమే మూల కారణము. ముందు మనం ప్రతి ఒక్కరము కూడా తెలుసుకోవలసింది. అందువల్ల ఈ నేను అనే అహంకారం అనే దానికి అసలు మూలం అనేది ఉందా? అసలు దీని మూలం ఏంటిది? దీనికి ఎక్కడి నుంచి వచ్చింది దీని ప్రత్యేకత? ఇది అసలు పుట్టకతలకి ఎక్కడుంది ఈ నేను అనే శరీరము? మరి ఇది మధ్యలో పుట్టింది కదా, మధ్యలో పుట్టి మధ్యలో కొంతకాలం ఉండి మధ్యలో లేకుండా పోతుంది కదా, మరి ఇది పుట్టకతలకి ఎక్కడుంది ఈ శరీరం అని ఈ విధంగా అది నేనుకు మూలాన్ని కానీ ముందు మనం తెలుసుకోగలిగితే దీనికి వాస్తవికంగా దీనికి అసలు మూలమే లేదు. ఎందుకు మూలం లేదు అంటే దీనికి దీనికి ఎక్కడుంది మూలం అనేది? ఇప్పుడు ఇది ఒకరాధీనములో ఒకరాధారంతో జీవించేవాడు నాకు ఇది నేను ఒక సశక్తితోటి బతుకుతున్నాను అని అనుకునే పదానికి అర్థం ఉండదు కదా. ఎవడైతే తన సశక్తితోటి జీవించగలుగుతాడో, తన సశక్తితోటి సంపాదించుకొని తన కాళ్ల మీద తను నిలబడి బతుకగలుగుతాడో వాడు నేను అని, ఇది నాది, నా సశక్తితోటి సంపాదించుకొని జీవించగలుగుతున్నానని చెప్పేదానికి ఆస్కారం ఉంది. లేకుండా ఒకరి ఆధీనంలో ఉంటూ ఒకరి దగ్గర జీతానికనో ఒకరి దగ్గర పాలేరుగా ఉంటూ వాళ్ళ దగ్గర పనిచేసి వాళ్ళు ఇచ్చిన డబ్బులతోటి బతికే యొక్క బతుకు, వాళ్ళు ఇచ్చి వాళ్ళ కింద వాళ్ళ ఆధీనంలో ఉండే బతుకనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా నేను నా స్వశక్తి అనే దానికి ఆస్కారమే లేదు. అట్లాగే ఈ నేను అనే ఈ అహంకారం అనే దానికి నేను స్వశక్తిగా నాకు ఇది మూలం అని చెప్పేదానికి అస్సలు ఆస్కారమే లేదు. ఎందుకు లేదు అని అంటే దీనికి దీనంతకు దీని సశక్తి అంటూ ఎక్కడ వెతికినా కానీ లేదు. ఏ విధంగా లేదు? ఏముంది దీనికి మూలం, దీనికి ఆధారం? కనీసం మన దృశ్య రూపకములో చూసినప్పటికీ కూడా ఈ గాలి, నీరు, అగ్ని, వాయువు అంటూ లేకపోతే దీని ఇది అసలు లేనే లేదు. అంటే ఒక గాలి తిత్తి లాంటిది ఇది, ఒక నీటి బుడగ లాంటిది ఇది. మనకు ఋషులు మన కవులు ఎంతో ఎన్నో రకాలుగా వర్ణన చేసి దీనికి ఎన్నో మన పాటలు కానీ ఎన్నో తత్వాలు కానీ దీని గురించి పాడారన్నమాట. అందువల్ల దీనికి అవి లేనిది ఇది లేదు. అటువంటప్పుడు ఆటి ఆధారంతో ఇది నిలబడతా ఈ నేను అనే ప్రత్యేకతను సంతరించుకుంటుంది అంటే అది కల్పితంలో కల్పితంగా మనం దీన్ని అనుకోవాల్సి వస్తుంది అన్నమాట. అందువల్ల మనం ఎక్కడ బతుకుతున్నాము అంటే ప్రతి ఒక్కరము కూడా కల్పితంలో కల్పితంగా బతుకుతున్నాం. ఎందుకు? ఇది నేను అనుకోని ఇదే నిజం అనుకోని మనం బ్రతుకుతున్నాం కదా మనం ఈ ప్రపంచంలో. మరి ఇది నిజమైతే దీనికి సశక్తి ఏ ఆధారం లేకుండా ఇది ఉండాలిగా? ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉండలేదు. కొద్దిసేపు వేడి లేకపోతే ఉండలేదు. సరిపోయిన ఎంత మటుకు దీనికి సరిపోవాలో వేడి అంతే ఉండాలి. అది లేకపోతే ఇది బతకలేదు. అట్లానే నీరు లేకపోతే బతకలేదు, ఆహారం లేకపోతే బతకలేదు, గాలి కొంతసేపు ఆగిపోయినా బతకలేదు. మరి దీనికి ఎక్కడుంది నేననేది, అసలు ప్రత్యేకత అనేది ఎక్కడుందంటున్నా? ఎటువంటి పరిస్థితుల్లో కూడా లేదు. అయినప్పటికి కూడా నేనంటాం, నేనే అంటాం, నాదే అంటాం, నేనే వీరుణ్ణి అంటాం, నేనే సూర్యుణ్ణి అంటుంటాం అన్నమాట. అది ఇక్కడ మాయా. మాయా అంటే ఏదో కాదు, మాయ ఇదే. దీనికంటూ అసలు ఏ ఉనికి లేకుండానే ఇది ప్రత్యేకతను సంతరించుకొని దీనితోటే సర్వకార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి అని ఈయన భావనతోటి కూడుకొని నడిపే నడక ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ మాయ. కాబట్టి అటువంటి మాయని మనం బాగుగా విచారణ చేయాలి. ఇది ఏది నిజము? ఇది ఇది నిజమైతే మరి ఇది ఉండ ఏ కోణ ఎటు చూసినా కానీ ఉండటంలా ఇది ఎప్పుడు బుడగ పగులుద్దో మనకెవరికే తెలియదు. అనేక సందర్భాలు మన ప్రపంచంలో జరిగాయి, అనేక సందర్భాలు మనం చూస్తూ ఉంటాం వీటిని గురించి.
అటువంటి సందర్భాలు ఏ ఉపాధికైనా తటస్థించవచ్చు ఎప్పుడైనా సరే. అయినా సరే మనం అప్పుడే చూస్తాం దాన్ని, అప్పుడే మరుపు మరుపు చెందుతాం. నేను స్థిరంగా ఉంటానని మళ్ళీ మళ్ళీ అక్కడ మళ్ళీ స్థిరపరుచుకుంటాం. ఈ విధంగా మనం దీనితో కూడుకున్న యొక్క బతుకులాట ఎంత విచిత్రంగా ఉంటుందో దీని నిజస్వరూపాన్ని కానీ మనం బాగా విచారణ చేసి దీని యొక్క నడకను కానీ మనం గమనించినట్లయితే, కాబట్టి ప్రతి ఒక్క సాధకుడు భగవంతుడు స్వరూపము అంటే ఆత్మ యొక్క స్వరూపమే భగవంతుని యొక్క స్వరూపం. ఆత్మ అని స్వరూపం అన్నామంటే అంతకన్నా మించి ఇంకొక వస్తువు అంటూ లేనే లేదు. మరి దీనికి ఆ ఆత్మస్వరూపమే సర్వత్రా వ్యాపించి ఒకే రూపకమై సూది మనమోకం మనం అంటూ లేకుండా, అంత సందు కూడా వేరే అంటూ లేకుండా ఉన్నప్పుడు ఇక్కడ అనేక రకాలుగా మనకి గోచరించేది ఏంటంటే ఈ మాయ యొక్క స్వాభావికంతో మనకి ఇది అనేక రకాలుగా గోచరించుతుంది. ఆత్మే అనేక రకాలుగా మనకు గోచరించుతూ ఉన్నదన్నమాట. కానీ వాస్తవమైన నిజ నిజానికి ఒకే ఒక ఆత్మస్వరూపం తప్ప వేరే లేనే లేదు. ఇది ఎంత మాయ అంటే ఈ శరీరమే. ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా ఈ మాయ యొక్క ఆవరణ ఏదైతే ఉందో ఈ ఆవరణే నిజమనుకొని అన్ని శరీరాలు కూడా దానికంటే ఇది వేరు, దీనికంటే అది వేరు, ఈ తీరుగా భిన్నం అనేకంగా మనకి గోచరించి వీటితోటి మన జన్మ పరంపరలు అనేది మనం పెంచుకుంటూ ఉన్నాము. కాబట్టి ఈ జన్మ పరంపరలు మనకు తొలగాలి అంటే ఈ మాయ యొక్క స్వాభావికం అనేది సంపూర్తిగా మనం ముందు తెలుసుకోవాలి. ఈ మాయ అంటే ఏంటిది అని తెలుసుకున్నప్పుడు ఈ మాయ అనేది అసలు లేనే లేదు అన్న నిర్ధారణ మనకు జరిగితే అప్పుడు మనకు భగవంతుని యొక్క స్వరూపము ఎట్టిదని మనకి ఆ స్వరూపం దగ్గరికి వెళ్ళేదానికి, ఆ స్వరూపంగా మారేదానికి, మారటం అంటూ కాదు, ఎప్పుడూ ఉండనే ఉంది. ఏ క్షణాన అబద్ధం అనేది లేకుండా పోతుందో నిజమనేది ఆ క్షణానే ప్రత్యక్షమవుద్ది. ఏ క్షణాననేది ప్రకాశం అనేది మనకి వచ్చుద్దో చీకటి ఆ క్షణానే మనకి తొలగిపోతుంది అన్నమాట. అందువల్ల చీకటి తొలగాలి చీకటి తొలగాలి అని అనుకోవలసిన పని లేదు. మనం బల్బు అనేది వేసుకొని కాంతిని కానీ తీసుకురాగలిగామంటే చీకటి చెప్పకుండానే వెళ్ళిపోతుంది. అదేవిధంగా మనకి ఈ మాయ అనే చీకటి మనకు తొలగాలి అంటే ప్రకాశమనే ఆత్మ యొక్క స్వరూపాన్ని దగ్గరకు చేరుకుంటే చాలు. దీని యొక్క ఉనికి అనేది లేదు అని చీకటి ఏ తీరుగా లేకుండా పోయిందో ఆ విధంగానే ఈ ప్రకాశం అనే ఆత్మస్వరూపాన్ని చేరుకోవటంతో ఈ మాయ అనే యొక్క చీకటి తొలగిపోతుంది.
వరం వరయా భద్రంతే వరేశం మాపివాచితం బ్రహ్మశ్రేయః పరిశ్రమః పుంసం మద్దర్శనావధి. మీకు శుభమగుగాక, మీకు ఇష్టమైన వరమును కోరుకొనుడు, నేను వరదాయకుడను. జీవుని సమస్త శ్రేయ ప్రతసాధనల యొక్క పర్యవసానమును ఆ యొక్క దర్శనమే అయ్యున్నది. మీకు శుభమనుగాక, మీకు ఇష్టమైన వరాన్ని కోరుకోండి. నేను ఎవరిని అంటే వరదాయకుణ్ణి. ఎవరైతే ఏ విధంగానైతే కోరుకొని ఎటువంటి కోరికలతోటి ఈ మానవ జీవితంలో మనం కోరుకొని సర్వ కార్యాలు సర్వ పనులు చేస్తూ ఉన్నామో, అదేవిధంగా ఇక్కడ భగవంతుణ్ణి కూడా ఆ విధంగా ఈ జీవుడు భగవంతుని సన్నిధి చేరాలని వరాన్ని కానీ కోరుకొని అప్పుడు ఈ సాధనలైతే మనం ఆ చేరుకునే దానికి సంబంధించి ఏ సాధనలైతే మనం చేస్తూ ఉంటామో ఆ సాధనల యొక్క పర్యవసానము ఏమవుద్ది అంటే చివరికి ఆ సాధనల యొక్క అనుభవము, ఆ సాధనల యొక్క సారాంశము ఏమవుద్ది అంటే నా యొక్క దర్శనమే అయ్యున్నది, అంటే భగవంతుని యొక్క దర్శనమే అయ్యున్నది. ఇక్కడ మనకి లోకంలో కూడా మనం ప్రతి ఒక్కటి చేసేదాని వెనకాల అనేక రకాలుగా మనం ఎవరికి తోచింది పనులు వాళ్ళు, ఎవరికి తోచిన కర్మలు ఈ ప్రపంచంలో చేస్తూ ఉంటారు. ఒకరు వ్యాపారం అంటారు, ఒకరు వృత్తిని, వ్యాపారమని, ఉద్యోగమని, వ్యవసాయమని, కూలి పని అని, ఈ విధంగా అనేక రకాలుగా ఈ ప్రపంచంలో వృత్తులంటూ ఉండి వీటన్నింటికీ మూలం ఏంటిదంటే కోరిక. ఆ కోరికతోటే వాటిని సాధించి అవి చేస్తూ ఉంటాం, దాని యొక్క ఫలితాన్ని అంటూ పొందుతూ ఉంటాం ప్రతి ఒక్కరం. అట్లానే ఇక్కడ భగవంతుడు ఏం చెప్తూ ఉన్నాడు అంటే మనకి, నువ్వు ఏం కోరుకుంటావో, నువ్వు సాక్షాత్తు కనీసం నన్ను చేరుకోవాలని కోరుకొని నా కోసమే కానీ నువ్వు ప్రార్థన చేసి నన్నే చేరుకోవాలని కానీ కోరుకున్నావు అంటే, కోరుకొని నన్ను చేరుకునేదానికి సంబంధించిన మార్గానికి సంబంధించిన సాధనలు ఏవైతే ఉండయో ఆ సాధనలు కానీ నువ్వు చేసినట్లయితే తప్పనిసరిగా నీకు వాటి యొక్క చేసిన ఆ పర్యవసానం, ఆ సాధనల యొక్క పర్యవసానం నీకు తప్పనిసరిగా నా యొక్క దర్శనమే, భగవంతుని యొక్క దర్శనమే అని మనకి ఇక్కడ హామీ కూడా ఇయ్యటం అనేది జరుగుతూ ఉన్నది. ఇక మనం ప్రతి ఒక్కరము కూడా భగవంతుని యొక్క దర్శనం దర్శించాలి అంటే మనము చేయవలసిన పని ఏంటిది అని అంటే, నిరంతరం భగవంతుణ్ణి నేను ఎప్పుడు నిన్ను చేరుకోవాలి అని ముందుగా మనం భగవంతుణ్ణి కోరుకొని ఆ విధంగా భగవంతుని చేరాలి అని అటు దృఢనిశ్చయముతోటి కానీ మనం ఆ భగవంతుని చేరుకునేదానికి సంబంధించిన సాధనలో ఏ మార్గానైతే మనం ప్రయాణం చేస్తే ఆ భగవంతుణ్ణి చేరుకోగలుగుతామో, ఆ భగవంతుణ్ణి దర్శింపగలుగుతామో, ఆ మార్గాన్ని మనకి ఏది మనకి అనుకూలంగా ఉంటుందో, అంటే ఒక్కొక్కరికే ఒక్కొక్కటే అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ లోకములో అనేక రకాల సాధనలు అనేది మన పూర్వీకులు మనకే తెలియపరిచి వెళ్ళారన్నమాట. కొంతమంది నిరంతరము కూర్చొని ధ్యానం చేయటమేనంటారు. కొంతమంది కర్మలో కనీసం భగవంతుని నిష్కామ కర్మని ఆచరించి భగవంతుణ్ణి చేరుకోవచ్చు అని అంటారు. కొంతమంది నిరంతరము జపం చేసుకుంటూ ఏ అయితే కొన్ని కొన్ని వ్రతాలున్నాయో, కొన్ని కొన్ని యజ్ఞహోత్రాలు అయితే ఉండయో, కొన్ని హోంగుండాలు ఉండయో ఆ విధంగా చేసి భగవంతుని చేరుకోవాలనుకుంటారు. ఈ విధంగా అనేక రకాల మార్గాలున్నాయి భగవంతుణ్ణి చేరుకునేదానికి. కానీ ఎవరికి ఏ మార్గం వాళ్ళకి అనుకూలంగా ఉంటుందో ఆ మార్గాన్ని ఎంచుకోవటం వారి వారి ఇష్టంగానే మనం తలంచాలి. అదేవిధంగా మనం వాళ్ళని ఆ విధంగా వాళ్ళకు నచ్చిన మార్గాన్ని, వాళ్ళకు అనుకూలంగా ఉన్న మార్గాన్ని కానీ ఎన్నుకొని ఆ భగవంతుణ్ణి చేరుకునేదానికి సంబంధించిన సాధనను కానీ ఎంచుకుంటే ఆ భగవంతుడు తప్పనిసరిగా నేను దర్శనమిస్తాను అని మనకు చెబుతూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ మనం ఒకటి గమనించాలి, భగవంతుణ్ణి చేరుకోవటం అంటే ఎక్కడో ఉన్నాడా, ఏ దూరాన ఉన్నాడా, ఏ దేశంలో ఉన్నాడా అని మనం ఆ దేశంలో ఉండదాన్ని, అంత దూరాన ఉన్న స్వరూపాన్ని ఎప్పుడు చేరుకోవాలా అని మనం ప్రతి ఒక్కరం కూడా అపోహపడవచ్చు. కానే కాదు, భగవంతుని కన్నా దగ్గర ఉండ స్వరూపం రెండవది ఈ భూ ప్రపంచమేనా లేనే లేదు. ఎందుకు? అన్నీ కూడా భగవంతుని యొక్క స్వరూపం దగ్గర నుంచే ఇది ఈ ప్రపంచమంతా కల్పింపబడింది. ఈ శరీరంతో కల్పి కూడా ఈ శరీరమే కల్పింపబడ్డప్పుడు ఈ శరీరములో ఉండ ఏ మనస్సు అయితే ఉన్నదో, ఏ ఇంద్రియాదులైతే ఉండయో, ఏ కర్మలైతే ఉండయో, ఇవన్నీ కూడా కల్పింపబడ్డాయి. అయితే ఇక్కడ ఏమి జరిగింది అంటే ఈ భగవంతుని దగ్గర నుంచి కల్పింపబడ్డాయి అన్న విషయం మనకు తెలియదు.
ఎక్కడి నుంచి కల్పింపబడ్డాయి అని అంటే మనం ఇది కల్పింప కదిలిన కాడి నుంచి నేను అనుకోని ఇది నిజమనుకోని ప్రపంచం మీద మనమే భగవంతుణ్ణి వదిలిపెట్టి మనమే దూరంగా వెళ్ళిపోయాం. ఎంత దూరమో అది జన్మ పరంపరల దూరం వెళ్ళిపోయాం అన్నమాట. అందువల్ల భగవంతుని చేరుకోవాలి చేరుకోవాలి అని అంటే ఎవరమైతే మనం వెళ్ళామో భగవంతుడికి దూరంగా, ఆ వెళ్ళిన దూరం కాడి నుంచి క్రమేపీ ఏ పద్ధతిలో వెళ్ళామో తిరిగి మళ్ళీ ఆ పద్ధతిలో మళ్ళీ భగవంతుని దగ్గరికి రావటమే ఇక్కడ భగవంతుని చేరుకోవటము అంటే. ఇక్కడ ఎవరో కాదు వెళ్ళింది, మనమే వెళ్ళాం. ఆ మనమే వెళ్ళాం కాబట్టి తిరిగి మనమే మళ్ళీ ఆ భగవంతుని యొక్క స్వరూపం దగ్గరికి రావాలి. అదే ఇక్కడ మన భగవంతుని చేరుకోవటం, భగవంతుని చేరుకోవటం అంటే. ఆ పద్ధతిలో ఎవరైతే చేరుకోగలుగుతారో వాళ్ళే ఇక్కడ ఇప్పుడు శుకమహర్షి ఈ పరీక్షిత్ మహారాజుకి ఏడు రోజులలో తరించే యొక్క మార్గానికి సంబంధించిన ప్రబోధాన్ని ఈ విధంగా తెలియజేయుచూ ఉన్నారు. ఓం తత్సత్.